దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడు అయోధ్య కరసేవక్ బీజేపీ తిలక్ నగర్ మాజీ కార్పొరేటర్, బీజేపీ యువమోర్చా గ్రేటర్ హైదరాబాద్ మాజీ అధ్యక్షుడు షాహిద్ నందరాజ్ గౌడ్ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. బాగంబర్పేటలోని అయ్యప్ప టెంపుల్ రోడ్లో ఉన్న నందరాజ్ గౌడ్ స్మారక స్తూపం వద్ద సోమవారం నిర్వహించిన వర్ధంతి సభలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా స్మరించుకున్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ దేశ ధర్మ రక్షణ కోసం పోరాడిన మహనీయుడు నందరాజ్ గౌడ్ అని, ఐఎస్ఐ ఉగ్రవాదుల చేతిలో హత్యకు గురై అమరుడైన ఆయన త్యాగం స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. ప్రజల పక్షాన నిలబడి న్యాయం కోసం పోరాడిన ఆపద్ బాంధవుడిగా ఆయన సేవలు చిరస్మరణీయమని తెలిపారు. ఆయన ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని, బీజేపీ బలోపేతానికి అంకిత భావంతో పనిచేస్తామని నేతలు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, మాజీ మంత్రి కృష్ణ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గౌతమ్ రావు, హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు లంకల దీపక్ రెడ్డి, షాహిద్ నందరాజ్ గౌడ్ సతీమణి లలిత నందరాజ్ గౌడ్, ఆయన కుమారుడు రోహిత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఉగ్రవాదాన్ని జీరో టాలరెన్స్ కింద తీసుకొని ఈరోజు ఎక్కువ ఉగ్రవాదం యొక్క మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళందరినీ సమగ్రమైనటువంటి శిక్ష పడే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అయినా పహల్గాం లాంటి ఉన్నటువంటి సంఘటన జరిగిన తర్వాత సింధూర్ ఆపరేషన్ జరిగిందో ఇది చాలా గొప్ప పాకిస్తాన్కి ఇచ్చిన జవాబని దేశ ప్రజలు కూడా దీన్ని బాగా హర్షించాలని నేను తెలియజేస్తున్నాను. భారత ప్రభుత్వం ఉగ్రవాదాన్ని ఎక్కడ ఉన్నా కూడా ఏ రకమైనటువంటి ఒక కఠినాతి కఠినమైన నిర్ణయం తీసుకొని దాన్ని అంతం చేసే అవకాశం భారతదేశం తీసుకుంది. అందులో మోడీ గారి ప్రభుత్వం ప్రపంచంలోనే ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలన చేయాలని మోడీ గారు ఏ దేశం యొక్క ఉన్నటువంటి ఒప్పందాల్లో ఉగ్రవాదం దాని మీద కూడా వాళ్ళతో ఏ రకమైనటువంటి ఒక సంజోత ఉండొద్దని చెప్పి అందులో పెట్టుకోవడం జరిగింది. అందుకనే మనందరం కూడా ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలన చేయడానికి ఒకవైపు జాతీయవాదాన్ని బలపరచాలి, రెండవది వీర సైనికులు ఎవరైతే బలిదానం మీద ఉన్నారు దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం కూడా దేశ సమగ్రత సమైక్యతకు అందరం కూడా కులము, మతము, భాష అనేటువంటి అన్నింటినీ కూడా పక్కన పెట్టి మనందరం కూడా నూట నలభై రెండు కోట్ల మంది భారతీయులమని ఏకమై మనం ఈ భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడమే ఈ యొక్క ఉన్నటువంటి ఒక తీవ్రవాదాన్ని సరైన సమాధానం అని నేను భావిస్తూ అలాగే నివాళులను నేను తెలియజేస్తున్నాను.
మా నాయకుడు
వెంటనే నేను అక్కడి నుంచి ఎవరు కూడా ఈ ప్రాంతానికి రాలేదు.
పేదల పెన్నిదైనటువంటి నందరాజు గౌడ్ గారిని కొన్ని మతోన్మాద శక్తులు ఇక్కడే హత్య గావించడం జరిగింది.
వచ్చే వాళ్ళందరూ కూడా భయపడి అక్కడ ఇక్కడ వెళ్ళిపోయారు. వెంటనే ఒక నా మిత్రుడు ఆటో వచ్చింది, ఆటోలో కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్ళి పక్కన నవోదయ హాస్పిటల్ ఉండే, ఆ నవోదయ హాస్పిటల్ తీసుకెళ్తే ఆ డాక్టర్ ఏమన్నాడంటే ఇంత కాటన్ పెట్టి ఇక్కడ వద్దు, నేను చూడను, గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్తుంటే మధ్యలో నాగవైకుంఠ అమ్మవారి టెంపుల్ ఉంది, అది దాటినాక వారు చనిపోవడం జరిగింది.
వారి యొక్క వర్ధంతి సభను ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ దేశంలో మతోన్మాద శక్తులు ఆ రోజు హిందూ దేవాలయం ఏదైతుందో రామాలయాన్ని పునర్నిర్మించాలని చెప్పి ఉద్యమం నడుస్తూ ఉంటే ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకులను ఈ విధంగా హైదరాబాద్లో హత్యగావించడం జరిగింది.
వెంటనే హాస్పిటల్కి నాన్న తీసుకుపోయాను.
ఏదైతే మతోన్మాద శక్తులు ఆ రోజు దేశ విభజనకు కూడా వారే కారణం, మళ్ళీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలా అనే ఒక ఆలోచనతో నందరాజు గౌడ్ను హత్యగావించడం జరిగింది.
తీసుకుపోయి స్ట్రక్చర్ మీద ఉండబెట్టి తీసుకెళ్తుంటే లోపల పెట్టాను. అప్పుడే దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి ఆ చూసి వాళ్ళు కిషన్ రెడ్డి గారు చాలా బాధపడి కన్నీళ్లు కార్చారు.
కాబట్టి నందరాజు గారి యొక్క హత్య చేయడం కారణంగానే భారతీయ జనతా పార్టీని మరియు ఈ యొక్క జాతీయ భావం కలిగినటువంటి నాయకులను ఆపగలుగుతాం అనే ఒక మూర్ఖత్వంతో చేసినటువంటి పని అవుతుందో అది ఎప్పటికి కూడా జరగదు.
ఎందుకంటే ఆయనతో మేము అయోధ్య వెళ్ళాము. ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కానీ నేను, కృష్ణాగౌడ్ గారు మరియు నరసింహరావు అని ఉండే ఆయన కూడా కీర్తిశేషులయ్యారు మా బస్సులో.
దానికి రెట్టింపుగా ఈరోజు కార్యక్రమాలు కార్యకర్తలందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు దేశంలో కూడా ఈ యొక్క రామ మందిర నిర్మాణం చేసుకోవడం జరిగింది.
తర్వాత సదా మా తిలక్ గారు ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా నడరాబోయి మనం పోవాలి.
చాలామంది నందరాజు గౌడ్ లాంటి యొక్క నాయకులు బలిదానం కావడము, వారి యొక్క త్యాగం కారణంగానే ఈరోజు దేశంలో శాంతియుతంగా ఉండగలుగుతా ఉన్నాం.
చనిపోయే రోజు కూడా నా దగ్గరకు వచ్చి అరే ఇంకా నువ్వు తయారు కాలేదు, నేను పోయేది ఉందాను అన్నా, నేను స్నానం చేయలేదు, నువ్వు నడువు అన్నా.
కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూడా అటువంటి పునరావృతం కావద్దంటే అందరూ కూడా ప్రజలందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది.
వెంటనే ఏం చేసిండు, నేను విష్ణు దగ్గర ఉంటా, నువ్వు రా అని చెప్పాడు. మేము టీ తాగి బట్టలు వేసుకొని ఆడికి వెళ్ళాము.
ఇటువంటి మతోన్మాద శక్తులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. వీరికి ఎవరైతే ప్రోత్సహిస్తానో రాజకీయ పార్టీలకు కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం అని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
నడకొండ భవానీ పైపు ఇన్స్టిట్యూట్ ఉండే ఆడికి వెళ్ళాం. ఆడికి వెళ్ళి.